అందరికీ నమస్కారం అండి. భారత రాజ్యాంగము ఇప్పుడు ఇంట్రడక్షన్ మనం మొదలు పెడతాం. ఇంట్రడక్షన్లో భారత రాజ్యాంగం ప్రస్తావన ఏం చెప్తుంది అని అంటే, ఇక్కడ భారత ప్రజలే దాన్ని చెప్తారు. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా నిర్మాణించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛను, అందరికీ హోదాను, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా రాజ్యాంగ సభలో 26 నవంబర్ 1949 నాడు ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టరూపం కల్పించి మాకు మేము సమర్పించుకుంటున్నాము. సో ఎంత గొప్ప వర్డ్ రాశారండి. భారత ప్రజలే దీన్ని రాసుకొని దీని యొక్క రక్షణకి వాళ్ళకి వాళ్ళే సమర్పించుకున్నట్టు చాలా బాగా దీని ప్రస్తావన ఉంటుంది.